చక చక చాయ్ చాయ్ చక చక చాయ్. అత్తమ్మ, ఈరోజు ఏం తినాలో సండే అనుకున్నాం కదా, ముగ్గురు మూడు ఒపీనియన్ చీటీ వేసాను. అవకాశం మీకే, ఏదొస్తే అదే మరి వండుకోవాలి.
మటన్ రావాలమ్మా.
అయితే పని మొక్కుకొని తీయండి.
మటన్ రావాలి.
ఏదొస్తే అదే మరి ఫిక్స్ ఫైనల్.
रुको जरा, सबर करो।
చికెన్ వచ్చింది.
Cheating cheating cheating.
Cheating ఏం కాదు, నాకు చికెన్ కావాలి.
వచ్చింది.
పోనీ సరే, రెండో ఆప్షన్ తీద్దాం. ఇంకోటి.
ఇంకా అన్ని సార్లు ఉండు చీటింగ్ చేస్తున్నారు ఇప్పుడు.
మటన్ వచ్చేదాకా తీద్దాం, మటన్ వచ్చేదాకా తీద్దాం.
అంత సీన్ లేదు, షాక్ ఇచ్చానంటే షేక్ అయిపోతావు. నాతో పెట్టుకో.
అమ్మ మోసం, అమ్మ దగ దగా మోసం.
అమ్మ అన్ని చికెనే రాశారు. అమ్మ అన్ని చికెనే రాశారు.
మటన్, ఇది మటన్.
మటన్.
మటన్ అత్తమ్మ. ఇప్పుడు మటన్ వచ్చింది కాబట్టి ఫైనల్ మటన్ ఇదిగోండి.
మటన్.
మటన్. అయితే ఇప్పుడు మటన్ మటన్ ఆదివారం అండి ఈ రోజు. ఇప్పుడు లెగిస్తాం 9:30కి. పెద్ద గజీతగాల ముగ్గురు. ఇప్పుడు లెగిసి బ్రష్లు చేసి ఏ వండుకోవాలి చీటీలు వేసుకుంటున్నాం అండి.
ఉండేది ముగ్గురు, మూడు పోటీలు.
ఏదైనా ఫస్ట్ వచ్చిందే కదండి లెక్క, అందుకే చికెన్ డిసైడ్ చేసాం. ఓవరాల్ గా ఏది మా బుజ్జోడు ఏది చెప్తే అదే చేస్తామండి. ఏదో చీటీలు వేసుకొని మా రాక్షసానందం తప్ప ఇంకేం ఉండదు.
అమ్మ చీటింగ్ చీటింగ్.
ఇప్పుడు మటన్ బుధవారం వండుకుందాం అత్తమ్మ. సరేనా? పాపం బాధపడుతుంది.
అయితే ఈరోజు చికెన్కి వెళ్తున్నాను. బాయ్, మళ్ళీ చికెన్ తెచ్చాక.
అయితే ఇప్పుడు మా బుజ్జోడు చికెన్కి వెళ్ళి వస్తాడు. చికెన్కి వెళ్ళి వచ్చాక అవన్నీ ఎలా వీడియో తీసి చూపిస్తాం. మీరేమనుకున్నారు ఈరోజు చెప్పాలి.
ఇంకేముంది, చికెన్ అయితే డిసైడ్ అయిపోయాం కదా. మాడు పగిలిపోతుందండి వేడికి. 9:30కి చూసారు ఎంత ఎండ ఉందో. చికెన్ షాప్ మన ఇంటి దగ్గర ఉంటుంది, రోడ్డు అవతలే. చాలా బాగా కొడతారు చికెన్, మంచి ముక్కలు కొడతారు అన్నయ్య. ఎప్పుడు వీళ్ళ దగ్గర తీసుకుంటాం మేమైతే. ఈనాడు ఉంది కదండి సీతమ్మధార, ఈనాడు దగ్గర మన ఇందిరాగాంధీ బొమ్మ ఆపోజిట్లో ఉంటుంది ఈ షాపు. చాలా మంచి ముక్కలు కొడతారు. మీరు వైజాగ్లో ఈనాడు దగ్గర ఉంటే ట్రై చేయండి మీరు కూడా, టేస్ట్ బాగుంటుంది. నేనైతే బ్రష్ చేసి చికెన్ తెచ్చి బ్రష్ చేసేటప్పటికల్లా మా ఆవిడ ఉప్మా వండేసింది వేడివేడిగా.
ఉప్మా బాగుందా? మీరు తింటారా? రండి అత్తమ్మ.
ఏంటి సార్?
ఈరోజు సండే ఉప్మా స్పెషల్.
రెడీ. ఉప్మా తినేసి ఇంక వీళ్ళు వంట స్టార్ట్ చేస్తారు.
ఉప్మా అయిపోయాక కొలైలు పట్టుకొని వంట చేసి అప్పుడు షూటింగ్ చేసుకుంటాం ఈరోజు.
ఈ రోజు 4 వీడియోలు ప్లాన్ చేసుకున్నాం. మొత్తం 4 వీడియోలు స్క్రిప్ట్ అయితే రాసాము. ఈ 4 వీడియోలు కూడా ఈరోజు చేసేసి మీకు రేపు ఒకటి, ఎల్లుండి ఒకటి, అలా రోజుకి ఒకటి వదులుతాం అన్నమాట మేము. అది ఈ రోజు అయితే కడుపులో కొద్దిగా ఉప్మా వెళ్ళాక కొద్ది బలం వస్తుంది కదా, అప్పుడు మన వీడియోలకి ఇంకా స్క్రిప్ట్ రాసి దానికి డైలాగ్ స్క్రిప్ట్ అయితే రాసాం, డైలాగులు చూసుకొని ఎలాగ ఏ డ్రెస్సులు వేసుకోవాలో కూడా చూసుకుంటాం అన్నమాట.
ఇదిగోండి వెజ్ బిర్యానీ చూడండి.
ఏది ఏం లేవు బిర్యానీ అన్నావు, ఉల్లిపాయ
ఇంకా అన్ని వెయ్యాలి కదా బుజ్జి, వేస్తాను ఇప్పుడు.
ఎప్పుడు రేపేస్తావా? ఎప్పుడు రేపేస్తావా?
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
ఇప్పుడే వేస్తాను. వెజ్ బిర్యానీ ఎందుకు వండుతున్నానంటే మరి నేను సండే తిన్నా కదా, నేను వెజ్ బిర్యానీ తినేస్తాను, వీళ్ళు చికెన్ బిర్యానీ తింటారు, అందువల్ల వెజ్ బిర్యానీ.
రే
లేదంటే చికెన్ వేసి చికెన్ బిర్యానీ వండుతున్నాను. పాపం మా ఆయనకి కూడా చాలా ఇష్టం చికెన్ బిర్యానీ అంటే.
అబ్బా, నీ వల్ల నేను సండే కూడా తినట్లేదు చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు.
ఇంకా నా బలవంతం మీద తెప్పిస్తే తెచ్చుకున్నారు ఆ చికెన్, లేదంటే ఆ చికెన్ కూడా తెచ్చుకోరు. ఏ వంకాయో టెంకాయో వండుతారు ఆదివారం.
పొలాలు వచ్చాయండి, స్పీడ్గా పని చేసేయాలి, నీళ్ళు కలిసి వస్తాయని
గిన్నెలు తోమేస్తున్నావు అయితే.
గిన్నెలు తోవేస్తున్నాం అన్నాను.
మధ్యలో ఈవిడ ఎందుకు నారద మహర్షి లాగా మధ్యలో దొరుకుతుంది?
ఇదే నేను నా బిర్యానీ వండుకుంటున్నాను, అత్తమ్మ అత్తమ్మ గిన్నెలు తోముతున్నారు, మా బుజ్జోడేమో వీడియో తీస్తాడు.
ఏంటి నా అకౌంట్లో అయితే 13 రూపాయలు ఉన్నాయి. నాకేమైనా ఈ బిర్యానీ తిన్నాక ఏదైనా మోషన్స్ గేషన్స్ ఏమైనా అయితే నా అకౌంట్లో డబ్బులు మీరే తీసుకోండి. నా పాస్వర్డ్ మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఏంటి అన్నీ ఒక సముద్రంలో వేసినట్టు వేసేస్తున్నాను నీళ్ళు ఇందులో.
నీకు బిర్యానీ సరే రాకపోతే అప్పుడు నా మాట నేను పేరు మార్చుకున్నా.
నాకు ఎలక భయం వేస్తుంది.
పడిపో.
ఇదిగండి చూసారా, నా కోపం, నా మీద కోపం అంతా ఈ డొక్కుల మీద చూపిస్తుంది మావిడే, డొక్కుల మీద చూపిస్తుంది మావిడే.
అతనే తోసేసాను, నేను తోసేసాను ఉంటాను.
డొక్కుతో కొడతాను అంటుంది మాట్లాడితే.
అమ్మో
దానికి మా అమ్మాయి సాక్ష్యం. ఏమ్మా
అత్తమా నేను అన్నానా?
ఎవరు ఎవరు కొట్టు, ఎవరు ఎవరు తిట్టుకుంటారు తెలీదా?
మీ ఇద్దరు తిట్టుకుంటారు అయితే. ఇది మా ఇద్దరు లేడీస్ బిజీగా పని చేసుకుంటున్నారు, ఎప్పుడు నైటీలో ఉంటారండి. మరి చీరలు ఎందుకు కొంట
ఇది వేయకపోతే, సాల్ట్ వేయకపోతే ఈ బిర్యానీ ఎందుకు తినలేము.
మర్చిపోయినట్టుంది సాల్ట్ వేయడం.
మర్చిపోయాను కరెక్ట్గా మూత.
ఒకసారి మా అమ్మాయి ఆ బిర్యానీ అంతా ఉంది, ఉప్పలేదు.
ఎప్పుడు నైటీలోనే ఉంటారు ఇద్దరు. మీరు ఎప్పుడు మా ఇంటికి వచ్చినా ప్రత్యక్షం అయిపోతారు నైటీలోనే. అది అది
డ్యూటీలు కూడా నైట్లు వెళ్ళిపోమంటే బాగుండు, డ్యూటీలు కూడా నైట్లు వెళ్ళిపోమంటే బాగుండు.
చాలా చాలా హ్యాపీగా నైటీలు వేసుకుని.
ఏటమ్మా ఏమన్నా?
డ్యూటీ కూడా నైటీతో రమ్మంటే అంత హ్యాపీ.
సరిపోయారు ఇద్దరూను.
చూడండి, అత్తగారును కోడలేమో ఇలా పనులు చేసుకుంటుంటే భర్తగారేమో ఇలా ఫోన్ చూసుకుంటున్నాడండి. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి?
నేను ఫోన్ చూసుకోవడం కాదు, మీకు ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట నేను వీడియోలకి. నేను ఎడిటింగ్ చేయకపోతే మీ వీడియోలు బయటికి వెళ్ళవు.
ఇందాక బిర్యానీ వండాను కదా, ఇప్పుడు చికెన్ వండు. పొలాయిలో పట్టుకున్నాం కదండి, ఇప్పుడు చికెన్ వండుతున్నాను. ఇది అయిపోతే ఇంకా షూటింగ్ స్టార్ట్, సండే షూట్. మీ ఇంట్లో ఏమనుకుంటున్నారండి? సండే కదా ఈరోజు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, బాగుండాలి కదా కూర.
పేస్ట్ ఎక్కడిది మీకు?
ఆదివారం ఆడవాళ్ళకి సెలవని ఒక రోజు పెడితే బాగుండు కదండి. వీక్ అంతా డ్యూటీలు, వీకెండ్ అయినా సరే పనులు, మనకి ఎప్పుడు సెలవు ఉండదండి ఈ జీవితానికి, ఆడవాళ్ళ జీవితానికి మాత్రం గ్యారంటీగా ఉండదు. మగవాళ్ళు మాత్రం దర్జాగా మనం ఏం చేస్తే చక్కగా అది తిని ఇది తిని కూర్చుంటారు.
ఇందాక చూపించాను కదా, మా ఆయన ఫోన్ చూస్తున్నాడు. అలా ఉంటదండి మరి మొబైల్. సండే హ్యాపీగా ఏ బిర్యానీ ఆర్డర్ పెట్టేసుకొని తినేసినంత ఉత్తమం లేదండి. వంట అనేది పెద్ద బండరాయి ఆడవాళ్ళకి. వంట చెయ్యాలి, ఇంట్లో పనులు చేయాలి, మనం బయట పనులు చేయాలి. మగవాళ్ళు వాళ్ళు బయట పనులు చేసుకుంటారు, ఇంట్లో పనులు ఉండవు అని. ఉదయం లెగిసి కనీసం ఫోన్ చూడడానికి కూడా టైం లేదండి. నిన్న ఈరోజు లీవ్ పెట్టాను. ఈ రోజు ఎలాగ సండే సెలవులండి, నిన్న లీవ్ పెట్టాను, అయినా ఖాళీ లేదండి. అంతే.
తినండి తినండి. ఇదిగో చెప్పానా, మా ఆవిడ బిర్యానీ వండింది, జాగ్రత్త తినాలని. జాగ్రత్తగా ఉంటాను నేను, ఏ మోషన్స్ పట్టుకుంటే భయం వేస్తుంది నాకు.
ఎల్లే మరి పట్టేసుకున్నాను మోషన్స్.
తినండి, సండే కదా, బిర్యానీ వండింది, పర్లే బాగానే ఉంది.
మీరు రండి మా ఇంటికి, బిర్యానీ పెడతాను. పట్టండి, తినండి.
ఆ ఫోన్లోనే పెట్టేస్తుంది తినేమని. తెలివితేటలు తెలివితేటలు.
గిన్నె పట్టుకొని ఉన్నాం కదండి, పాప మా ఆయనతో మాట్లాడను, మాట్లాడే పాప మా ఆయనతో మాట్లాడను.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇప్పుడు ఒక వీడియో చేస్తామండి, ఫన్ది, చాలా బాగా వచ్చింది. ఈ గిన్నెతో ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియో చూస్తే మీకే అది సర్ప్రైజ్. అది ఇప్పుడు చెప్తే మీకు ఆ వీడియో చూస్తే నవ్వురాదు.
సర్ప్రైజ్ పోద్దండి, ఉన్న సర్ప్రైజ్ కూడా పోతుంది. గిన్నె మీరు
ఆ వీడియోలో ఇదే బట్టలతో ఇదే కాస్ట్యూమ్తో ఉంటాం మేము ముగ్గురం. ఆ వీడియో చూడండి. మీ
కాస్ట్యూమ్ అంటే ఏదో రాజాలో రాణిలో కాస్ట్యూమ్ లేక నేను నైటీ, మా అత్తమ్మ చీర, మా ఆయన జుబ్బా, అంతే.
బాగుంది వీడియో, బాగా వచ్చింది చూడండి. నేను అది ఎప్పుడు మాక్సిమం రేపు పెడితే పెట్టేస్తాను. రేపు 11 గంటలకి వీడియో రిలీజ్ అవుద్ది, చూడండి. ఓకేనా?
నెక్స్ట్ వీడియోకి ప్రిపేర్ అవుతున్నాం ఇప్పుడు. ఓకే,
అంటే 4 వీడియోస్ చెప్పుకున్నాం కదా మనం, అందులో ఒక వీడియో అయిపోయింది, ఇంకా 3 వీడియోలు ఉన్నాయి. స్క్రిప్ట్ అయితే రెడీగా ఉంది, చేసి దుల్లగొట్టేస్తాం.
మా అత్తమ్మకి వీడియోలో డైలాగ్ లేవు అనుకుంటున్నారా? మా అత్తమ్మ మాట్లాడితే ఆపరు, మాట్లాడుతున్నారు.
ఏదో ఒకటో రెండో అన్ని తక్కువే.
ముందు అమ్మ మాట్లాడితే ఎక్కువ మాట్లాడేస్తుంది, డబ్బింగ్ చెప్పుకోలేదన్నమాట. అందుకే అమ్మకి ఎక్కువ డైలాగులు ఇవ్వట్లేదు, మామూలు కూర్చోబెడుతున్నాం. తర్వాత డబ్బింగ్ దగ్గర ఇబ్బంది అయిపోతుంది.
ఇంగ్లీష్ అయితే బాగా మాట్లాడు.
What doing what eating అంటదండి. ఏదో ఒక 2 ముక్కలు మాట్లాడి English.
Video see, video see.
Video C
video C అంతే, అది మిగతాది మీరు అర్థం చేసుకోండి అదేంటో.
అంతే.
సరే, ఇంకా 3 వీడియోలు ఉన్నాయి ఈ రోజుకి. ఇంకా మేము ఇప్పుడు భోజనం చేస్తాము, భోజనం చేసి ఇంకా వీడియోలకి రెడీ అవుతాం. మళ్ళీ ఈ బట్టలు అయితే ఉండం, కాస్ట్యూమ్ చేంజ్ అయిపోద్ది అప్పుడు.
Change mainly my costume change, only these nighty, these chunni.
I'm the dress, I'm the dress,
Boring boring boring.
అయ్యాందా
dress.
I mean sari.
I'm sorry.
అదండి, రెడీ అవుతున్నాం.
బుజ్జి చూడు ఇటు, వీడియో స్టార్ట్ చేసి.
వీడియో స్టార్ట్ చేసా, సారీ నేను డ్రింక్ తాగేస్తున్నాను చెప్పు.
ఇగోండి ఇప్పుడు దాకా వంటలు అన్నీ అయ్యాయండి, వీడియోలు చేసుకున్నాం. కాసేపు హాయిగా పడుకొని రెస్ట్ తీసుకుందాం అని అంటే ఇప్పుడు బీచ్కి వెళ్దామని పెట్టాడండి.
వెళ్తాం,
ఏమన్నా న్యాయమా ఆత్మ?
వెళ్దాం.
బండి నేను కదా డ్రైవ్ చేస్తాం, మీకెందుకు బాధ బాధ.
అంటే మధ్యలో నేను బేకర్ దాన్న, అంటే మధ్యలో నేను బేకర్ దాన్న.
వెళ్దామమ్మా, చాలా రోజులైంది బీచ్ చూసి.
సరే, అత్తమ్మ కోరిక మేరకు బీచ్ కి వెళ్తున్నామండి గ్యారెంటీగా. మా ఆయన కోసం అయితే వెళ్ళమండి, మా ఆయన కోసం అయితే వెళ్ళమండి.
ఓకే అండి, ఓకే అండి. వీడియో చూసి ఇప్పటి వరకు చూసి లైక్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thank you watching వీడియోని.
Thank you for watching video. Please like, share, subscribe and share.
Thank you for watching. Thank you.
Subscribe చేయండి.
<laughs> Okay, bye.
Surprise అంట. bye.